హాయ్, హలో, నమస్తే. మన కొండపటూరు గ్రామంలో లక్ష మల్లెపూల పూజ చాలా చాలా బాగా జరుగుతుందండి. ఎప్పుడు 6000, 7000 ఉండే మహిళలు 10,000కు పైగా మహిళలు పూజలో కూర్చున్నటువంటి మహిళలు మాత్రమే 10,000కు పైగా ఉన్నారండి. ఉపవాసమును ఆచరించి మరీ పూజలో కూర్చుంటూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో ఎన్నో గ్రామాల నుంచి, ఎన్నో హైదరాబాద్, విజయవాడ అటువైపు నుంచి కూడా వస్తూ ఉంటారండి. వీడియోని స్కిప్ చేయకండి.
మరి ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి భక్తులు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా మన గ్రామంలో ఎంత వైభవముగా, ఎంత శాంతముగా, ఎంత ఆనందముగా తన బిడ్డలందరూ కూడా తన ముందే కూర్చుని ఈ పూజా కార్యక్రమాన్ని కూడా జరుపుతున్నటువంటి అందరూ కూడా చూసి చాలా సంతోషంగా, చాలా ఆనందముగా ఆ చల్లని తల్లి చూపులన్నీ మీ ఆడబిడ్డల మీద ఉన్నవి. కనుక ప్రతి ఒక్కరు కూడా పూజలో నిమగ్నమయ్యి పూజా కార్యక్రమం కూడా జయప్రదం చేయించుకొని ఆ చల్లని తల్లి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేసి
రా, నేను ఇటు ఇటు కూర్చున్నా. లాస్ట్ టైం లాస్ట్ టైం
ఈ రోజున ఎంత సంతోషంగా, ఎంత ఆనందంగా తన బిడ్డలను
ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి సామాన్లు అందరు గుడి కమిటీ తరఫున వస్తూ ఉంటాయండి. మధ్యలో వాటర్ బాటిల్స్ కానీ, ప్రసాదం, నైవేద్యములు, పసుపు కుంకుమ పూజలు ప్రతి ఒక్కటి గుడి కమిటీ వాళ్ళు అనేది పంపిస్తూ ఉంటారు.
ఆ తల్లి.
ప్రీత్యర్థం యథాశక్తి లక్ష పుష్ప పూజాంచిత అహం కరిష్యే. చక్కగా పోలేరమ్మ తల్లికి నమస్కారం చేసుకోవాలి. నమస్కారం సమయంలో
ఏకదంతాయ విఘ్నవినాశాయ సమర్థాయ దేవనమూర్తయే నమో నమః.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఆ పుష్పాన్ని కళ్ళకద్దుకుని వినాయకుడి పాదాల దగ్గర సమర్పించి నమస్కారం చేసుకుంటున్నా. మరలా రెండు పుష్పాలు చేతిలో తీసుకుని కట్టుకోండి. తత్పురుషాయ
ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి. అపోహిష్టామయోపస్థానమోర్ధ్యేతదాతనామహేరణాయ దృగ్వసే. శ్రీమన్మహాయే నమః. ఉపచారిక స్నానం సమర్పయామి. అనంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మరలా తమలపాకు విశేష షోడశనామసహిత పుష్పపూజామి సమర్పయామి. రెండు పుష్పాలు తీసుకుని కళ్ళకద్దుకొని గణపతయే.
వెనక వైపు మీరు అమ్మవారి స్వరూపంగా పూజ చేయాలి కదా, అమ్మవారి స్వరూపంగా పూజ చేయాలి కాబట్టి 5 కుంకుమ బొట్లు పెట్టాలి. ఎందుకు పెట్టాలంటే 5. మూడోది మంగళసూత్రానికి లక్ష్మీదేవి కాసుకి కుంకుమ బొట్లు పెట్టుకుంటారు కదా, ఆ 2 కుంకుమ బొట్లతో కలిపి మనం ఆ పసుపు గౌరమ్మ స్వరూపంగా మనం పూజ చేసి భావిస్తున్నాం కాబట్టి 5 కుంకుమ బొట్లు పెట్టి చక్కగా నమస్కారం చేసుకుని ఒక్కసారి అమ్మవారి నామాన్ని గట్టిగా పలికి అమ్మవారి లక్షమల్లి పూల పూజ ప్రారంభిద్దాం. ఎంత గట్టిగా పలకాలయ్యా అంటే ఆ పోలేరమ్మ తల్లి పరుగు పరుగున వచ్చి మనం చేసినటువంటి పసుపు గౌరీదేవి స్వరూపంలో కూర్చుని మనం చేసేటువంటి లక్ష మల్లె పూల పూజ అందుకునేంత గట్టిగా పలకాలి. ఎంత గట్టిగా పలకాలమ్మా? ఒక్కసారి గట్టిగా
మాతా మహారాజ్ఞికి.
సగమే వినపడింది
ఓం అత్యే నమః. ఓం హరేశాయ నమః. ఓం జగత్పతే నమః. ఓం యోగాంగధ్యానశీలాయ నమః. ఓం నగ్నబంధన్యే నమః. ఓం రాకేంద్రవదనాయ నమః. ఓం ప్రణితలోపూర్ణాయ నమః. ఓం ప్రతిదాత్రే నమః.
అని అనటం కానీ, లేదు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి ఒకసారి లేచి నుంచుంటాము అని అనటం కానీ, ఇలాంటివి ఏమీ కూడా లేకుండా సంపూర్ణమైనటువంటి భక్తిని ఆ తల్లిస్తూ మనస్సుని ఆ తల్లి లక్షరం మీ అందరితో పూజ చేసే మహాభాగ్యాన్ని ప్రసాదించింది. పోయిన సంవత్సరం మీ అమ్మవారి అనుగ్రహం వలన చక్కగా మా గ్రామస్తుల యొక్క సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాల వల్ల పూజ చేశాం. మరలా ఈ సంవత్సరం రెండో సంవత్సరం కూడా మీ అందరితో పూజ చేసేటువంటి మహాభాగ్యాన్ని మా గ్రామస్తుల ద్వారా మా దేవాలయం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సురేష్ బాబు గారు కానీ, అదేవిధంగా దేవాలయం చైర్మన్ ముట్టినేని అనిల్ కుమార్ గారి ద్వారా కానీ మరలా ఈ సంవత్సరం సన్నిధిలో కూర్చోగలం. చక్కగా అమ్మనామాన్ని పలుకుతూ అమ్మ పూజ చేయగలం.
మహావిష్ణుప్రియాయ నమః. సదాశివ నమః. పాపాయ నమః. ఓం కామేశ్వరాయ నమః. లంకాశావనాయ నమః. వీణహంసాయ నమః. సర్వవిద్యాపత్రాయ నమః. వేదగీత్యాయ నమః. చండగుండ సంప్రదాయ నమః. రక్తవస్త్రవరప్రదాయ నమః. వృత్తాక్షకాయ నమః. పీతముద్రప్రదాయ నమః. కస్తూరితిలకప్రదాయ నమః. ఓం జగద్దీపాయ నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహావిద్యాయ నమః. హరిహర దేవసుతాయ నమః. ఉషా కళ్యాణిదాయ నమః. ఓం కమలానదాయ నమః. మహాపాతకతాపన్యే నమః.
కానీ అక్కడ మనుషులకి ఎంత ఇరుగ్గా కూర్చున్నారు ప్రశ్నించున్నాను. ఎట్లా రావాలి? ఆ దీపారాజాలు ఉన్నాయి, ఎత్తుకుంటూ వెళ్తామా? రావాలి కదా, ఇల్లు ప్రసాదం పంచేవాడు. ఎంత ఇబ్బంది పడుతున్నా ఇప్పుడు మేము.
వెలిగించి అదేవిధంగా మీ దగ్గర పండ్లు కానీ ఇవేమన్నా ఉంటే అవి కూడా అమ్మవారి ఎదురుగా రెండు అక్షతలు చేతిలో తీసుకుని పట్టుకుంటామా, లేదంటే మీ దగ్గర తాంబూలం కనుక ఉంటే చక్కగా అమ్మవారికి తాంబూలం.
అమ్మవారి ఘటము దారేనమ్మా కొంచెం దారి.
ఈ తిరునాళ్ళ జరిగినన్ని రోజులు కూడా ఆ పోలేరమ్మ తల్లి ఇప్పుడు మీ ముందుగా వెళ్తున్నటువంటి ఘటన రూపంలో మా ఊరిలో ప్రతి ఇంటి ముందుకి కూడా వచ్చి ప్రతి ఒక్కరితో చక్కగా పసుపు కుంకాలు అందుకుని ప్రతి ఒక్కరి చేతుల మీదుగా సమర్పించేటువంటి సద్దిని స్వీకరించి వారందరినీ కూడా ఆశీర్వదించి ఈ 20 రోజుల పాటు. భాస్కర్ నువ్వు వెనక్కి వెళ్ళి, వెనక్కి వెళ్ళి. మరలా అమ్మవారిని లక్ష మంది కూడా పూజ చేసుకుంటామమ్మా అంటారు. మీరేమో కదిలించే అవసరం లేదు. లేదులే వంశీ గారు, ఎలా అయితే పిలిచి కూర్చోబెట్టి
వివిధ ప్రాంతాల నుంచి కూడా ఆడబిడ్డలు మేము ఉన్నాము, మేము సేవ చేసుకుంటాము అంటూ ఆడబిడ్డలు 400 మంది ఆడబిడ్డలు కలిసి చేస్తారు ఈ కార్యక్రమం ద్వారా. ప్రతి ఒక్కరు కూడా భోజనాలు ఎవరు మర్చిపోవద్దు, అందరికీ భోజనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి మహాప్రసాద భోజనం. ప్రతి ఒక్కరు.